ఎంత చక్కగా ఉంటుందంటే, ఎంత అందంగా ఫోటో దిగి చక్కగా ముస్తాబై ఎంత చక్కగా డీపీ పెట్టుకుంటామంటే కళ్ళు చెదిరిపోతాయి. ఇంకా ఇంకొకలా చెప్పాలంటే కళ్ళు పేలిపోతాయి. అంత బాగా ఉంటుంది ఆ డీపీ. ఎందుకు డీపీని జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈ శ్రమల వారంలో మన డీపీలన్నీ మారాలట. దేవునికి స్తోత్రం. ఈ శ్రమల వారంలో మన అంశం ఏంటి? సిలువ. ఆ సిలువను మన డీపీలో పెట్టుకోవాలి. దేవుని స్తోత్రం. ఇంతవరకు మన ముఖాలు పెట్టుకున్నామేమో, మన ఫ్యామిలీని పెట్టుకుంటారు కొద్దిమంది కదా, పిల్లలు పెట్టుకుంటారు ముద్దు ముద్దుకున్నారని కదా, ఆ పిల్లలు పెట్టుకుంటారు, లేదా భార్యను పెట్టుకుంటారు, లేదా భర్త ఫ్యామిలీగా పెడుతూ ఉంటారు. నువ్వు కళ్ళు మూసుకో, ఎవరు కనపడతారు? వాళ్ళే కనపడతారు. నీ భార్యో నీ భర్తో నీ పిల్లలు కనపడతారు. ఈ వారమంతా కనపడాల్సింది ఎవరు తెలుసా అమ్మా? చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. నీ భార్య కాదు, నీ భర్త కాదు, నీ పిల్లలు కాదు, వారందరికంటే మించి ప్రేమించినటువంటి, ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆ యేసయ్య, ఆ సిలువ మన డీపీలో కనిపించాలండి. ఏమంటారు మీరు? ఆలోచించేయండి, మారాలన్నమాట. డీపీలన్నీ కూడా కనీసం ఈ శ్రమల వారములోనైనా, ఈ శ్రమల ఆది ఈ ఆదివారం మొదలుకొని ఈ వారం అంతా కూడా మన డీపీలన్నీ కూడా ఏమైపోవాలి? క్రాస్ డీపీలు అయిపోవాలి, సిలువతో ఉన్నటువంటి డీపీలు అయిపోవాలి. మన డీపీ మన వాట్సప్ చూడటంతోనే ఆ మార్పును మన కాంటాక్ట్స్ ఉంటారే వారందరూ కూడా గమనించాలి. అది ఈ వారం యొక్క ప్రత్యేకత. ఇక వచ్చే వారం ఏ వారం? అది పరిశుద్ధ వారం. దానికి డీపీ అప్పుడే చెప్తా ఏం మార్చాలో. ఈ మాటలను మన మనసులో ఉంచుకొని సిలువ ఒక నూతన దర్శనం అట. మన డీపీలు కనుక ఎలా మార్చబడి, మనమే కాకుండా సిలువ ద్వారా ఎలా మార్చబడి సిలువ దృశ్యాన్ని ఎలా చూస్తూ ఉంటారో మన కాంటాక్ట్స్ అందరూ కూడా ఈ శ్రమల కాలంలో సిలువను ఒక నూతనమైనటువంటి రీతిలో మనము దర్శనం చేసుకోవాలట.